హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, హాస్టల్కి వెళ్తున్నా మా పెద్ద ఆయన దగ్గరికి. గేట్ అయితే తెరిచిర్రు, స్కూల్లోకి వెళ్తున్నా. పిల్లలు అయితే ఇంకా లోపలికి రాలే. పేరెంట్స్ అయితే గేట్ తెరిచిర్రు, లోపలికి అయితే వెళ్తున్నాం. మా అబ్బాయి అయితే వచ్చిండు. మీ ఫ్రెండ్ గారు. అరే నువ్వేనారా? నేను గుర్తుపడతలేను. తమ్ముడు రమ్మంటే రాలేడు, దారా అంటే. మిల్క్ తోటి ఆడుతున్నాడు. మా పెద్దోడు అయితే అన్నం తింటుండు. మీరు తిన్నారా ఫ్రెండ్స్? మేమైతే తింటున్నాం. పేరెంట్స్ కూడా వచ్చారు చాలామంది. తీగలు కట్టిన కన్నా జెండా వేసి. స్కూల్ డ్రెస్ మంచిగా. కలర్ ప్రింట్ కావాలంటే వేయించుకొని వచ్చాను. మా ఊళ్ళో ఉంది, జిరాక్స్ సెంటర్ ఉంది, వేయించుకొని అయితే వచ్చాను. ఇంకా ఇంటికి వెళ్ళాలి, లేట్ అవుతుంది. ఎవరెవరు పేర్లు చెప్పు.
Rani Rudramadevi, Sita, CV Raman, PT Usha.
ఇగో పిల్లలు అయితే అన్నం తిన్నారు. సరేనా? ఇంటికైతే వెళ్ళాలి, వెళ్తున్నాం ఫ్రెండ్స్. హాస్టల్కి అయితే వచ్చాను. ఇక ప్రింట్ కావాలంటే తీసుకొచ్చాను, అదే లంచ్ తీసుకొచ్చాను.
1 కిలోమీటర్ అవుతుంది నడవడానికి, స్కూల్కి వెళ్ళి రోడ్డు రావడానికి. ఇక మేమైతే అందరం కలిసి నడుచుకుంటూ వస్తున్నాం. అందులో కూరగాయలు వస్తారంట హాస్టల్లో వాళ్ళు. ఇక వాళ్ళతో పాటు నడుచుకుంటూ వస్తున్నా. ఇక ఈ అక్క వాళ్ళ బాబు రీడంగ్ వేసింది హాస్టల్లో. ఇక అట్లానే అందరం కలిసి వస్తున్నాం. వాళ్ళ పాప చూడండి, ఫోన్ కేర్ అయింది, ఏం చేస్తుంది ఆంటీ అని.
రవిశ్రీనా?
రవిశ్రీనా? ఇగో ఈ అక్క వాళ్ళ కూతుర్ని అయితే ఎత్తుకొని ఇగో వెళ్తున్నాం. బస్ స్టాప్ దగ్గరకు వచ్చాం. హాయ్ చెప్పు వాళ్ళకి, హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్. వీడియో, మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, నా వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్.